నా పేరు చంద్రయ్య అండి. ఎక్స్ ఆర్మీ, 1986 ఆర్మీ నుంచి రిటైర్డ్ అయ్యాను. తర్వాత బ్యాంక్ ఎంప్లాయ్, బ్యాంక్ నుంచి 2015 రిటైర్డ్ అయ్యాను. దాని తర్వాత మనకి ధ్యానంలో నేను రావడం, తర్వాత గురుగారి సమక్షంలోనే నేను ఫస్ట్ రోజు రావడం జరిగింది. తదనంతరం ఈ పిఎంసి గురించి చెప్పాలంటే పిఎంసి నాకు మొదటి నుంచి ఒక అదృష్టంగా భావిస్తాను పిఎంసిలో పనిచేయడం. సో షేర్స్ రెండోసారి షేర్స్ ఇష్యూ అయినప్పుడు నేను వాలంటీర్గా ఒక సంవత్సరం చేశాను షేర్స్ వర్క్. ఆ తర్వాత రెండోసారి షేర్స్ ఇష్యూ అయినప్పుడు కూడా ఒక 6 నెలలు చేశాను. దాని తర్వాత పిఎంసిలో పిఆర్ఓగా కూడా జాయిన్ అయ్యాను. అది చేస్తూ ఇప్పుడు అంబాసిడర్గా కూడా నా సేవలు చేయాలని అని నాకు మనసు అనిపించింది. సో అంబాసిడర్గా జాయిన్ అయ్యాను చేస్తూ చేస్తూ. సో నేను ప్రతి నెల నేను వచ్చే పెన్షన్లకు వెళ్ళి పెన్షన్ డ్రా చేయగానే ఫస్ట్ ఒక 2000 తీసి పక్కన పెడతాను బీరువాలో. ఆ 2000 నుంచే ఎప్పుడైతే అంబాసిడర్గా జాయిన్ అయ్యానో ఫస్ట్ నేను అడిగే కన్నా ముందు నేను నా నుంచి నేను ఒకటి చేయాలి అని చెప్పి నాకు సంకల్పం అనిపించింది. అందుకని నేను ఫస్టే 11,111 రూపాయలు ఫస్ట్ నా తరఫు నుంచే పిఎంసికి ఇచ్చాను అంబాసిడర్గా. దాని తర్వాత అడగడం మొదలుపెట్టాను. అవి వచ్చినట్లు పిఎంసికి చేసి నేను సేవ చేయాలని సంకల్పిస్తాను. Thank you, thank you, thank you. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు.